హలో
బ్రదర్ ప్రైజ్ లార్డ్, క్షీరసాగరం అనే కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ప్రైజల్ పాస్టర్ గారు, నా పేరు వినయ్ అండి.
ఎక్కడి నుండి వినయ్ గారు?
ఉప్పాడండి, ఉప్పాడు.
ఓకే, ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఉంటే అడగండి.
ఓఫ్రయ్య గారికి వందనాలండి.
వందనాలు బాబు వినయ్ బాబు, చెప్పండి.
పాస్టర్ గారు, అదే తిమోతి రాసిన మొదటి పత్రికలోని 3వ అధ్యాయంలోని 9వ వచనంలో ఒక మాట ఉంది అయ్య గారు. విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొన్న వారై ఉండవారని ఒక మాట ఉంది కదండి. విశ్వాసం మర్మము అనగా కొంచెం వివరించగలరా?
విశ్వాస మర్మము అంటే విశ్వాసం అనేదే ఒక మర్మము.
అవునయ్య గారు.
విశ్వాసం అనేది సింపుల్గా నమ్మకము అనేదే కాదు బాబు.
ఓకే.
విశ్వాసం అనగా నిర్వచనం ఏమిటి? విశ్వాసం అనగా దాని డెఫినేషన్ ఏంటంటే నమ్మడం అని అనుకుంటున్నారు అందరూ.
అవునయ్య గారు.
విశ్వాసం అంటే నమ్మకమే కాదు, విశ్వాసం అంటే ఇంకా చాలా దాంట్లో నిగూఢమైనటువంటి అర్థాలు ఉన్నాయి. ఉదాహరణకు విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము అని గొప్ప నిర్వచనం చెబుతాడు హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో. మీకు అది గుర్తుంది కదా?
అవునయ్య గారు, గుర్తుంది అయ్య గారు.
11:27లోకి పోతే హెబ్రీ పత్రిక, విశ్వాసమును బట్టి మోషే అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై అని అన్నాడు.
అవునయ్య గారు.
అంటే విశ్వాసముతో చూడడం జరుగుతుంది, విశ్వాసముతో చూడడం జరుగుతుంది, విశ్వాసముతో వినడం జరుగుతుంది.
అవునయ్య గారు.
అంటే ఉట్టిగా నమ్మడమే కాదు, విశ్వాసము కొన్ని పనులు చేస్తుంది. అయ్యా ఇప్పుడు విశ్వాసం అంటే నమ్మకం అంటే, మరి నమ్మకం లేని మతం ఏది చెప్పండి? హిందువులకు నమ్మకం లేదా?
అవునయ్య.
హిందువులకు వాళ్ళ దేవీ దేవతల మీద నమ్మకం లేదా? ఉన్నది.
ఉన్నదే ఉన్నదే
మరి ముస్లింలకు వాళ్ళ దేవి దేవత వాళ్ళ దేవుడైతే ఒక్కడే. ముస్లింలకు అల్లా దేవుడు, అల్లా మీద, ఖురాన్ మీద, ప్రవక్త మీద ముస్లింలకు నమ్మకం ఉందా లేదా?
ఉందండి.
ఉన్నది. మరి బౌద్ధులకు బుద్ధుని బోధన మీద నమ్మకం ఉన్నది. దేవుడే లేడన్న నాస్తికులకు కూడా కారల్ మార్క్స్ మీద నమ్మకం ఉన్నది.
అవునండి.
కాబట్టి విశ్వాసం అనగా నమ్మకం కాదు, ప్రతి మనిషికి ఏదో ఒక దాని మీద నమ్మకం ఉంటుంది. విశ్వాసం అనే ఒక ప్రత్యేకమైన శక్తి ఉంది, దేవుని అంశ. పరిశుద్ధాత్మ 9 కృపావరాలలో కూడా విశ్వాసం ఒకటి ఉంది. ఆ విషయం తెలుసా మీకు?
తెలుసు.
మొదటి కొరింథీ 12లో 9 కృపావరాలలో విశ్వాసం అనే వరం ఉన్నది. ఇప్పుడు నేను మీకు చెప్తున్నా, విశ్వాసం అనగా రక్షణార్థమైనటువంటి నమ్మకము విశ్వాసము, నంబర్ 1.
అవునండి.
రెండవది పరిశుద్ధాత్మ వరములలో ఒకటి విశ్వాసము.
ఓకే అండి. ఓకే అండి.
మూడు, విశ్వాసం అనేటటువంటి జ్ఞానేంద్రియం ఉన్నది. విశ్వాసము ద్వారా వాళ్ళు రాజ్యములను జయించిరి అని ఉంది కదా, గనక విశ్వాసమను కర్మేంద్రియం ఉన్నది.
అవునండి. అవునండి.
విశ్వసించువానికి సమస్తము సాధ్యమన్నాడు.
అవునండి.
ఇప్పుడు సమస్తము సాధ్యమైన వాళ్ళు ఇద్దరున్నారు బైబిల్లో. దేవునికి సమస్తము సాధ్యము, నమ్మువానికి సమస్తము సాధ్యం.
అవునండి.
నమ్మేవాడికి అన్నిట్లా సాధ్యమవుతే వీడేమన్నా దేవుడా? వీడికి సమస్తము సాధ్యం అంటే వీడు దేవుడై ఉండాలి కదా. మరి నమ్మిన వానికి సమస్తం ఎట్లా సాధ్యం అంటే సమస్తము తనకు సాధ్యమైనటువంటి దేవుడి అంశే వీడిలో ఉన్న విశ్వాసం.
అలాగే.
కాబట్టి మళ్ళీ చెప్తున్నా, రక్షణను కలిగించే నమ్మకము పేరు విశ్వాసము. తర్వాత పరిశుద్ధాత్మ వరములలో ఒకటి విశ్వాసము.
అవును.
ఆత్మ సంబంధంగా మన పంచ జ్ఞానేంద్రియాలుగాను పనిచేసేది విశ్వాసము. పంచ కర్మేంద్రియాలుగాను పనిచేసింది ఆత్మ సంబంధమైన కర్మేంద్రియాలు విశ్వాసము.
అవును.
ఆ తర్వాత అసాధ్యమైన వాటిని కూడా చేయడానికి మనలో నివసించే దేవుని అంశ పేరు విశ్వాసం. నాయన, విశ్వాసం అంటే ఇన్ని సంగతులు. ఈ విశ్వాస మర్మమును చేపట్టాలంటే ఈ అన్ని అంచెలలో విశ్వాసము పని చేయగలుగునట్లుగా మనం దానికి స్వేచ్ఛ ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి. దీని మీద ఒక బుక్ రాయాల్సినంత అంశం ఇది. సరే, మీరు అడిగారు, నేను చెప్పాను, మీకు కొంతైనా అర్థమైందని నమ్ముతున్నా. అర్థమైందా?
అర్థమైంది.
Right, God bless you.
Thank you.